దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మనం అనేక సార్లు విన్నాము. యేసు యోసేపు గారి జీవితంలో చూసుకున్నట్లయితే అతడు నిజంగా అన్నదమ్ముల ద్వారా హింసించబడ్డాడో, అన్నదమ్ముల ద్వారానే తృణీకరింపబడ్డాడు. అయినప్పటికీ కూడా అతడు దేవుని యందు ఏ విధంగా భయభక్తులు కలిగి ఉన్నాడో అనేకసార్లు మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం విని ఉన్నాము. అయితే అతనికి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవునికి నిజంగా యోసేపు గారి సాతానుడు ఎంత శోధించినా ఆ శోధనలో పడకుండా దేవునికి నమ్మకమైనటువంటి వాడిగా జీవించినాడు. అయితే ఈ దినాన్న మనం యోసేపులో నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, చూడండి, అనేక మంది బ్రతికి ఉండి వారి జీవితాల ద్వారా అనేక మందికి మాదిరికరంగా జీవించాలని వారు అట్టి రీతిగా దేవునికి జీ దగ్గరగా జీవిస్తూ వారి ద్వారా, వారి ప్రవర్తన ద్వారా, వారి జీవితాల ద్వారా అనేక మందిని దేవుని వైపు త్రిప్పేలాగా వారు జీవిస్తూ ఉంటారు. ఇక్కడ యోసేపు చూసుకున్నట్లయితే తన బాల్యం నుండి చనిపోయేంత వరకు కూడా నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి అనేక మందికి మాదిరికరంగా ఉన్నాడు. యోసేపు గారిని బాల్యము నుండి మరి చనిపోయేంత వరకే కాదు కానీ చనిపోయిన తరువాత కూడా అతని యొక్క ఎముకలు మనందరికీ ఎన్నో పాఠాలు నేర్పిస్తున్నాయి. ఈ దినాన్న యోసేపు గారి యొక్క ఎముకలు మనకి ఏ పాఠాలు నేర్పుతున్నాయో, యోసేపు యొక్క ఎముకలు ఆ ప్రత్యేకత ఏమిటో, అవేమి మనకు నేర్పిస్తున్నాయో ఈ దినాన్ని మనం గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. యోసేపు గారు చూసుకున్నట్లయితే నూట పది సంవత్సరాలు ఆయన జీవించున్నాడు. ఐగుప్తులో మరి బానిసత్వంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు దాస్యంలో ఉన్నారు. అంటే యోసేపు గారు కూడా ఐగుప్తులోనే ఉన్నారు. ఎవరైనా ఒకరు చనిపోయినట్లయితే ఆ చనిపోయినటువంటి ఆ యొక్క శరీరాన్ని, ఆ బాడీని ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు ఉంచుతారు ఫ్రీజర్లో పెట్టి. మహా అయితే ఒక నాలుగైదు రోజులు తర్వాత ఆ యొక్క శరీరాన్ని పూడ్చివేయడానికి తీసుకెళ్ళిపోవాలి. కొన్ని సమయాల్లో అయితే ఉదయం చనిపోతే సాయంత్రం లోపులోనే తీసుకెళ్ళిపోవాల్సి వచ్చినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ యోసేపు గారు యొక్క శరీరము ఒక పెట్టెలో అమర్చబడి నాలుగు వందల డెబ్బై సంవత్సరాలు ఉంచబడిందంటే నిజంగా అతని యొక్క నాలుగు వందల డెబ్బై సంవత్సరాలంటే అతని శరీరం ఉంటుందా? ఉండదు, ఎముకలు మాత్రమే ఉంటాయి.
దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ఆది కాండంలో యో హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలు మనం చూసుకున్నట్లయితే పదకొండు అధ్యాయం ఇరవై రెండు వచనంలో యోసేపు అవసాన కాలమున సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారులు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి తన శల్యమును గూర్చి వారికి ఆజ్ఞాపించెను. యోసేపు ఆవాసము కాలము సమీపించినప్పుడు విశ్వాసమును బట్టి ఇశ్రాయేలు కుమారుల నిర్గమమును గూర్చి ప్రశంసించి తన శల్యమును గూర్చి వారికి ఆజ్ఞాపించాను. ఇదిగో నా యొక్క శరీరాన్ని, నేను చనిపోతాను, నేను చనిపోయిన తర్వాత నా శరీరాన్ని మీరు ఎక్కడ, ఈ దినాల్లో చూసుకున్నట్లయితే అనేక మంది చనిపోకముందే ఇదిగో వారి సమాధులు ఏర్పాటు చేసుకుంటున్నారు. వారు చనిపోకముందే నేను ఎక్కడ పాతి పెట్టాలో ఇచ్చేసుకుంటారు. లేకపోతే ఇదిగో మాకు మేము అక్కడే ఉండాలి, మేమందరం కూడా పెద్ద పెద్దవారమని అనేక రకాలుగా ప్రణాళికలు రచించుకుంటారు. ఇక్కడ నిజంగా యోసేపు గారి జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఆది కాండంలో యాభై అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో చూస్తే యోసేపు గారు యోసేపు అతని తండ్రి కుటుంబ వారును ఐగుప్తులో నివసించరి. అవును కదా, యోసేపు గారు నిజంగా ప్రధానమంత్రి ఆ స్థానంలో నిలబడ్డాడు. వారి కుటుంబీకులందరూ కూడా ఐగుప్తులో నివసించారు. యోసేపు నూట పది సంవత్సరములు బ్రతికి బ్రతికేను. యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడవ తరమును పిల్లలను చూచెను. మూడవ తరము యొక్క పిల్లలను చూశాడంటే నిజంగా యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డగా నడిచున్నాడు. యాకోబు రాహేలు వారికి నిజంగా వృద్ధాప్యంలోనే పుట్టాడు. అయినప్పటికీ నిజంగా యోసేపు ఎంత భయము భక్తి కలిగి ఉన్నాడో యాకోబు గారు కూడా యోసేపు అంటే ఎంతో ప్రేమ. ఎందుకనంటే లేయ కంటే రాహేలును ఎక్కువగా ప్రేమించి పద్నాలుగు సంవత్సరాలు ఆమె కోసం ఎదురు చూశాడంటే ఎంత ప్రేమ. యోసేపు ఎఫ్రాయిము యొక్క మూడో తరము పిల్లలను చూచాను. మరియు మనష్షే కుమారుడైన మాకీరునకు కుమారులు పుట్టి యోసేపు ఒడిలో ఉంచబడిరి. యోసేపు తన సహోదరులను చూసి నేను చనిపోచున్నాను. ఏది ఇంకా చనిపోలేదు యోసేపు గారు, కానీ అంటున్నాడు ఇదిగో నేను చనిపోతున్నా. మనందరము కూడా, మనందరం ఎలాగున్నా, మనందరం కూడా యాత్రికులమై ఉన్నాం, మనం బాటసారులు. మన పని ముగించుకొని ఎవరైనా సరే మన స్వస్థలాలకే మనం వెళ్ళవలసిందే. అంటే ఈ భూలోకం కాదు మనకి శాశ్వతము అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని చూడవచ్చి ఈ దేశంలో నుండి తాను అబ్రహామును, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణము చేయి చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోవనని చెప్పాను. ఇదిగో దేవుడు అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, ఇదిగో ఆయన ఏదైతే వాగ్దానం చేసి ఉన్నాడో ఇదిగో మిమ్మల్ని అందరినీ కూడా ఆ వాగ్దాన భూమిలోనికి ఆయన తీసుకుని వెళ్తాడు. అవును కదా, మనం కూడా దేవుడు ఏదైతే కనుక సిద్ధపరచటానికి తండ్రి ఇంటికి, నా తండ్రి ఇంట అనేకమైన నివాసములు కలవన్నాను. చనిపోకముందే యోసేపు గారు ఆయన మాట్లాడుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆయన ఏమంటున్నాడో ఒకసారి చూద్దాం. ఈ దేశంలో నుండి తాను అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో ప్రమాణం చేసి ఇచ్చిన దేశమునకు మిమ్మల్ని తీసుకుని పోవునని చెప్పాను. మరియు యోసేపు, దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎడలను ఇక్కడ నుండి తీసుకుని పోయి నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవాలను చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించుకొనెను. ఏమన్నాడు? ఇదిగో మీరు నిశ్చయంగా మీరు దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో అక్కడికి వెళ్తారో, నా ఎముకల్ని మీరు అక్కడ తీసుకెళ్ళిపోవాలి. నిజం చెప్పాలంటే ఎముకలు, ఎందుకంటే ఆయనకి తెలుసు ఎప్పుడు వెళ్తారో. యోసేపు గారు తలుచుకుంటే ఐగుప్తులోనే కదా ఆ పిరమిడ్లు కడుతున్నారు. నిజంగా కనుక ఐగుప్తులోనే ఇతని యొక్క సమాధి చేసినట్లయితే ప్రపంచంలోనే ఎనిమిదవ వింతైనేమో యోసేపు గారి యొక్క సమాధి. కానీ ఆయన ఆ విధంగా మాట్లాడలేదు. దేవుని యొక్క వాక్యం చదువుతుంది, యోసేపు గారు ప్రధానమంత్రి కదా, ఆ స్థానంలో ఉన్నాడు కదా ఆయన. యాకోబు గారు చనిపోయినప్పుడు చూడండి, యాకోబు గారు ఏమన్నారు? ఈయనేమో ఇదిగో దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో ఆ కనాను దేశంలో అంటే, యాకోబు గారు ఆదికాండము నలభై తొమ్మిదో అధ్యాయము ముప్పై ఇరవై తొమ్మిదో వచనంలో కింద చూస్తే, నేను నా స్వజనుల యొద్దకు చేర్చబడుచున్నాను, హిత్తీయుడైన ఎఫ్రోను భూమి అందున్న గుహలో నా తండ్రుల యొద్ద నన్ను పాతిపెట్టుడి. ఆ గుహ కనాను దేశమందలి మమ్రే ఎదుటనున్న మక్పేలా పొలంలో ఉన్నది. అబ్రహాము దానిని ఆ పొలమును హిత్తీయుడగు ఎఫ్రోను యొద్ద శ్మశాన భూమి కొరకు స్వాస్థ్యముగా కొనేను. యాకోబు గారు చనిపోయిన తర్వాత నిజంగా చూడండి, చనిపోయిన తర్వాత యోసేపు తన తండ్రి ముఖం మీద పడి అతని గూర్చి ఏడ్చి అతని ముద్దు పొట్టి ముద్ది ముద్దు పెట్టుకొనెను. తరువాత యోసేపు సుగంధ ద్రవ్యములతో తన తండ్రి శవమును సిద్ధపరచవలెను తన దాసులైన వైద్యులకు ఆజ్ఞాపించెను. ఈ విధంగా చేసిన తర్వాత మూడో వచనం కింద అతని కొరకు నలువది దినములు సంపూర్ణమాయెను.
అతని గూర్చి ఐగుప్తులంట డెబ్బై దినాలు అంగలార్చారు. అంటే నలభై డెబ్బై నూట పది. అతని గూర్చి అంగలార్చిన దినములు గడిచిన తర్వాత యోసేపు ఫరో ఇంటి వారితో మాట్లాడి, మీ కటాక్షం నా మీద నున్న ఎడల మీరు అనుగ్రహించు నా మనవి ఫరో చెవిని వేసి, నా తండ్రి నా చేత ప్రమాణం చేయించి, ఇదిగో నేను చనిపోచున్నాను, కనానులో నా నిమిత్తము సమాధి త్రవ్వించి తిని గను కదా, అందులోనే నన్ను పాతిపెట్టవలనని చెప్పాను అని అన్నప్పుడు ఎవరెవరు వచ్చారు ఇక్కడ చూడండి. అందుకు ఫరో, అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున నువ్వు వెళ్ళి నీ తండ్రిని పాతిపెట్టమని సెలవిచ్చాను. కాబట్టి యోసేపు తన తండ్రిని పాతిపెట్టుటకు పోయెను. అతనితో ఫరో ఇంటి పెద్దలైన అతని సేవకులందరూ, ఐగుప్తు దేశము పెద్దల పెద్దలందరూ, యోసేపు ఇంటి వారందరూ, అతని సహోదరులు, అతని ఇంటి వారం వెళ్ళిరి. అంటే ఐగుప్తులో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆయన్ని కూడా వెళ్ళారు. అంటే యాకోబు గారు తన తండ్రికే ఇంత ఘనంగా జరిగితే చనిపోయిన తర్వాత మరి యోసేపు గారికి ఎంత ఏ విధంగా ఉండాలి? కానీ ఆయన అది కోరుకోలేదు. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ఇక్కడ ఈయన నా ఎముకలను మీరు కనాను దేశంలో మీరు పాతి పెట్టండి. నాలుగు వందల డెబ్బై సంవత్సరాలు ఒక పెట్టెలో ఉంచబడిందంటే ఆ పెట్టెలో నిజంగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వీరు బానిసత్వంలో ఉన్నారు. వీరు మోషే గారి నాయకత్వంలో మరి విడుదల పొందుకున్నప్పుడు, మోషే గారు తీసుకెళ్తున్నప్పుడు మరి వీరు ఇశ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాల అరణ్యంలో వీరు ప్రయాణం చేశారు. ఆ యొక్క నలభై, ఇవి ఒక నాలుగు వందల ముప్పై, నాలుగు వందల డెబ్బై సంవత్సరాలు ఎవరు తీసుకెళ్ళారు చూడండి. నిర్గమకాండంలోనే నిర్గమకాండము పదమూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో దేవుని యొక్క వాక్యం చేస్తుంది, మరియు మోషే యోసేపు ఎముకలను తీసుకుని వచ్చెను. మోషే గారు ఒక గొప్ప నాయకుడు, ఆయన తీసుకొచ్చాడు. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైనవాడు, భూమి మీద ఉన్న వాళ్ళందరిలో సాత్వికుడు మోషే. అతడు యోసేపు ఎముకలను తీసుకుని వచ్చెను. అతడు దేవుడు నిశ్చయముగా దర్శనమిచ్చెను. అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవాలని ఇశ్రాయేలు చేత రూఢిగా ప్రమాణం చేయించుకుని ఉండేను. నిజంగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు యోసేపు యొక్క ఎముకల్ని అంటే వారు అందరూ ఇశ్రాయేల్ అందరూ కూడా చూస్తున్నారు. ఇదిగో యోసేపు గుర్తుకొస్తున్నారు చూసినప్పుడల్లా, ఇదిగో నన్ను కనాను దేశం తీసుకువెళ్ళాలి.
అక్కడ దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో నిజంగా యోసేపు గారి యొక్క మరణము, యోసేపు గారి యొక్క ఎముకలు నిజంగా ఏం మాట్లాడుతుంటే యోసేపు గారు నిజంగా విజయం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. యోసేపు గారి యొక్క మరణము ఇదిగో విశ్వాసాన్ని తెలియపరుస్తుంది. ఈ దినాన నిజంగా యోసేపు గారి ఎముకలు మనకి ఏం చెప్తున్నాయి అంటే ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడానే వారు గ్రహించుకోలేకపోయారు. నిజం చెప్పాలంటే వారు చూసినప్పుడల్లా కూడా యోసేపు గారు వారు మోస్తున్నప్పుడు కూడా, ఎందుకంటే యోసేపు గారు అన్నదమ్ములు కూడా అప్పుడు లేరు కదా, తన బిడ్డల బిడ్డల బిడ్డలు మోస్తున్నారు. ఏంటి ఏంటంటే ఇదిగో మన పితరుడు మన పితరుడైనటువంటి యోసేపు గారు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అక్కడే ఆది కాండంలోనే మనం చూసుకున్నట్లయితే ఆది కాండంలోనే ఆయన అంటున్నాడు, యోసేపు ఎలాగో వర్తమానం పంపి నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేశారు కనుక దయచేసి వారి అపరాధములను వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధములు క్షమించమనిరి. ఎప్పుడైతే నిజంగా తన యొక్క తమ్ముడైనటువంటి యోసేపుని క్షమించమని అడుగుతారు, వీరు కూడా మాట్లాడుకుంటారు. ఇక్కడ ఇరవై ఐదో వచనంలో ఆదికాండము యాభై అధ్యాయం ఇరవై ఐదులో, మరియు యోసేపు దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని చూడవచ్చును, అప్పుడు మీరు నా ఎముకలను ఇక్కడ నుండి తీసుకుని పోవాలని చెప్పి ఇశ్రాయేలు కుమారుల చేత ప్రమాణం చేయించును కొనెను. యోసేపు నూట పది సంవత్సరాల వాడై మృతి పొందెను. వారు సుగంధ ద్రవ్యములతో అతని శవమును సిద్ధపరిచి ఐగుప్తు దేశమందు ఒక పెట్టెలో ఉంచిరి. వారందరూ కూడా మాట్లాడుకున్నారు, ఇదిగో యోసేపు గారిని ఏ విధంగా నిజంగా వారి అపరాధంలో వారి మీద ఉండకుండా నిమిత్తము మీరు మోసుకెళ్ళాలి ఇవి. యోసేపు గా మోషే గారు నిజంగా ఆయన తీసుకెళ్తున్నాడు, గొప్ప నాయకుడు. ఆయన ముందుండి ఇశ్రాయేలు ప్రజలు వారు వెనకాల ఉన్నారో, ముందు మోషే ఎముకలు ఉన్నాయి. నిజంగా ఎంత గొప్ప భాగ్యం అండి. మో యోసేపు గారి యొక్క ఎముకలు మనకి ఏం సూచిస్తున్నాయి అంటే, ఇదిగో మనమందరం కూడా యాత్రికులమై ఉన్నాము, మనందరము కూడా పరదేశులమై ఉన్నాము. అందుకే ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో ఉంటుంది కదా, ఇదిగో మన యొక్క పౌరస్థితి పరలోకమందు ఉన్నది. మనం ఎవరు కూడా ఇక్కడ శాశ్వతం కాదు, మనం ఎవరు కూడా శాశ్వతం కాదు. నిజంగా ఈ యెహోషువ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే యెహోషువ గ్రంథంలో ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. నిజంగా ఐదు గ్రంథాల తరువాత ఐదు గ్రంథాలు నాలుగు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత ఎవరైనా సరే నిజంగా భూస్థాపితం చేస్తారా? కానీ యోసేపు గారు ఆయనకు ఒక నిరీక్షణ ఉన్నది. ఇదిగో నా దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో నేను అక్కడే, కానీ మనమైతే ఇదిగో ఇక్కడే పెద్దది కట్టాలి మనకని చెప్పేస్తాం, మనం ఎక్కడుంటే అక్కడ. కానీ యోసేపు గారు ఆ విధంగా చేయలేదు. అందుకే మనం కూడా అసలు ఎక్కడున్నా సరే ఎవరితోటి మనం స్నేహం చేస్తున్నామో, ఎవరితో మనం జీవిస్తున్నామో, ఎవరితోటి మనం ఎక్కువగా తిరుగుతున్నాం, దేవుని బిడ్డలతోట, దుష్టులతోట, ఎవరితోటి ఎక్కువగా మాట్లాడుతున్నాం మనం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే యోసేపు గారు ఎముకలు చెప్తున్నాయి, ఇదిగో మన పరిస్థితి పరలోకం. ఆ ఇశ్రాయేలు ప్రజలు అందరూ కూడా అది తీసుకెళ్తున్నప్పుడు వారు కూడా నిజంగా ప్రతిరోజు కూడా వారు బానిసత్వంలో ఉన్నప్పుడు కూడా వారు చూస్తూనే ఉన్నారు యోసేపు యొక్క ఎముకలు. ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండో వచనంలో చూస్తే, ఇశ్రాయేలు ఐగుప్తులో నుండి తెచ్చిన యోసేపు ఎముకలను షెకెములో అనగా యాకోబు నూరు వరహాలకు షెకెము తండ్రి అయిన హమోరు కుమారుల యొద్ద కొనిన చేని భాగంలో వారు పాతిపెట్టిరి. చూసారా, మోషే గారు కూడా చనిపోయారు. యెహోషువ గారు గ్రంథంలోనికి అంటే ఐదు గ్రంథాల తర్వాత, అంటే ఈ దినాన మనం ఏంటి మనం నేర్చుకోవాల్సి నేర్చుకోవాల్సినటువంటి ఏంటంటే యోసేపు గారి ఎముకలను చూసి మనము ఇదిగో మనం నివసిస్తున్నటువంటి ఈ స్థలము మనది కాదు, మనందరూ కూడా యాత్రికులై ఉన్నాం, మనం పరదేశంలో ఉన్నాం. మనం ఇదిగో మనము మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. మనం ఇక్కడ జీవించేంత కాలం కూడా ఇదిగో దేవుని యందు భయభక్తులు కలిగి ఒక నిరీక్షణ కలిగి విశ్వాసముతోటి ఇదిగో యోసేపు యొక్క మరణం ఒక విజయాన్ని తీసుకొచ్చింది. వారందరూ కూడా చూసినప్పుడు యోసేపు యొక్క జీవితాన్ని వారు జ్ఞాపకం తెచ్చుకొని ఉంటారు. నిజంగానే ఎటువంటి విశ్వాసం కలిగి దేవుడు ఎట్టి రీతిలో ఆ యొక్క యోసేపు గారిని దేవుడు నిలబెట్టి ఉన్నాడో వారందరూ కూడా అనుదినం చూస్తూనే ఉన్నారు కదా. ఒక పెట్టెలో పెట్టమని సుగంధ ద్రవ్యాలతోటి చివరికి పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కలిసి సరే శరీరం కుళ్ళిపోతుంది, ఎముకలే ఉంటాయి. అట్టి రీతిగానే నా ఎముకలను మీరు ఇదిగో దేవుడు ఏదైతే వాగ్దానం చేసినాడో అక్కడ. ప్రియ సహోదరి సహోదర, ఈ దినాన్న మనకు కూడా ఒక నిరీక్షణ ఉన్నదా? ఇదిగో నాకు ఈ భూలోకం శాశ్వతం కాదు, మేము ఎంత సంపాదించినా ఏమి చేసినా సరే ఇది వ్యర్థమే. కానీ ఇక్కడ ఉన్నంత వరకు కూడా దేవునికి దగ్గరగా జీవిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకి ఇష్టం ఉంటే బిడ్డలుగా, ఇదిగో నేను ఎవరితో స్నేహం చేస్తున్నాను, నేను ఎక్కడుంటే అక్కడ ఇంకా ఉండిపోతున్నానా? ఎవరితోటి? ఐగుప్తులో ఉన్నాడు యోసేపు గారు, కానీ తన జీవితాంతం అక్కడే ఉన్నాడు కదా. పదిహేడు సంవత్సరాలు ఆ యవ్వన కాలంలోనే అమ్మేశారు కదా.
కానీ నేను ఇక్కడే ఉన్నాను కదా, ఇక్కడే నేను స్థిరపడిపోయాను కదా అని నాది కూడా ఇక్కడ ఒక పిరమిడ్ కట్టించుకోవచ్చు ఆయన ఐగుప్తులో. కానీ లేదు, దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథంలో కూడా చూసుకున్నట్లయితే ముప్పై తొమ్మిది నాలుగు దావీదు కీర్ దావీదు అంటున్నాడు, యెహోవా నా అంతము ఎట్లుండును, నా దినములో ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము. నా అంతం ఎట్లుండు, మన అంతం ఎట్లా ఉంటుందండి మనకు తెలియదు. మన దినముల యొక్క ప్రమాణం ఎంత ఉన్నది. అందుకే యోబు గారు అన్నారు, మనము నిన్నటి వారము మనకి ఏమీ తెలియదు, భూమి మీద మన దినములో నీడవలెనున్నవి. అవును కదా, మన యొక్క మనం నిన్నటి వారి వలె ఉన్నాము. మన యొక్క ఆ భూమి మీద మనం ఎలా ఉన్నామో నీడ వలె, నీడ అలాగే ఏమవుతుంది, నీడ వలె ఉన్నాం, గడ్డి పువ్వు వలె ఉన్నది మన జీవితాలు, నీటి ఆవిరి వలె ఉన్నది. ఈ దినాన మనల్ని మనం ఒకసారి పరీక్షించుకున్నట్లయితే, అయ్యో నా జీవితం ఏ పాటిది, దేవుడు నన్ను ఏ స్థితిలోంచి ఏ స్థితిలోకి తీసుకొచ్చాడు, ఇదిగో నా ద్వారా నా జీవితం ద్వారా అనేక మంది మారాలి. యోసేపు గారు బ్రతుకున్నప్పుడే కాదు, చనిపోయిన తర్వాత ఆయన ఎముకలను బట్టి కూడా అనేక మంది మార్పు, మాదిరికరము, అనేక మంది విశ్వాసము. ఎందుకంటే యోసేపు గారిని జ్ఞాపకం చేసుకున్నారు. యోసేపు గారు యేసుక్రీస్తు వారు కూడా దగ్గర దగ్గరగా ఉంటాయి. యేసుక్రీస్తు వారిని ఎంత హింసించినా సరే, యోసేపు గారిని కూడా ఎంత హింసించినా సరే ఆయన కూడా ఏమి కూడా మాట్లాడలేదు. ఈ దినాన్న యోసేపు గారి ఎముకలను బట్టి మనం చూసుకున్నట్లయితే, ఇదిగో మనం ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. మనం అందరం కూడా నీడవలే ఉన్నాం, మనందరం కూడా పరదేశంలో ఉన్నాం, మనందరం కూడా యాత్రికులే ఉన్నాం. ఇదిగో మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది అని మనం గమనించుకున్నట్లయితే, ఇదిగో దేవుని యొక్క ఆ పరలోక భాగ్యాన్ని మనందరం కూడా దక్కించుకుంటాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు దేవా. తండ్రి, మేము పాపులము, అయోగ్యులము, అల్పులము ప్రభా. ఇదిగో తండ్రి, యోసేపు గారు నా తండ్రి ప్రభా చనిపోకముందే, ఇదిగో నా యొక్క నేను చనిపోయిన తర్వాత నా యొక్క మృతదేహాన్ని ఒక పెట్టెలో మీరు భద్రపరిచి, ఇదిగో ఆ యొక్క దేవుడు ఏదైతే వాగ్దానం చేస్తున్నాడో ఆ కనాను భూభాగంలో నన్ను పాతి పెట్టండి నా ఎముకలు అన్నాడంటే, నాలుగు వందల డెబ్బై సంవత్సరాల తర్వాత అంటే ఎవరు ఊహించరయ్యా, ఈ ప్రపంచంలో ఎవరు కూడా అటు రీతిగా జరగలేదు. కానీ యోసేపు జీవితంలో నువ్వు చేసావయ్యా. యోసేపు మరణము ఒక విజయం ప్రభా. యోసేపు యొక్క మరణము మరణములో విశ్వాసం ఉందయ్యా. ఇదిగో తండ్రి, క్రియ లేనటువంటి విశ్వాసము మృతమని అన్నావు తండ్రి. కానీ ఇదిగో తండ్రి, యోసేపు గారు క్రియల్లో ప్రభా విశ్వాసం ఉంది కనుక విశ్వాసంలో ఉన్న తన వీరిలో కూడా ఉన్నది ప్రభా. ఇదిగో తండ్రి, అటువంటి రీతిగా మేము జీవించటానికి నీ కృపలో మమ్మల్ని భద్రపరచమని క్రీస్తు నామములో అడిగిన పరమ తండ్రి. Amen, amen. God bless you all.